తనను తాను దేవదూతగా ప్రకటించుకున్న చైతన్యానంద సరస్వతి లైంగిక వేధింపుల కేసు మళ్లీ తెరపైకి వచ్చింది. ఢిల్లీ పోలీసులు తమ దర్యాప్తుని పూర్తి చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. మరి ఆ ఛార్జ్షీట్లో ఏముంది? ఇంతకాలం కాషాయ ముసుగులో ఉన్న బాబా పాపం పండినట్లేనా?
లైంగిక వేధింపుల కేసులో చైతన్యానంద సరస్వతి అలియాస్ పార్థసారథిపై ఢిల్లీ పోలీసులు ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఛార్జ్షీట్లో కీలక విషయాలు వెల్లడించారు పోలీసులు. సౌత్ ఢిల్లీలోని Shri Sharada Institute of Indian Management లో ఈడబ్ల్యూఎస్ స్కాలర్షిప్ లో పీజీడీఎం చదువుతున్న విద్యార్థులపై చైతన్యానంద లైంగిక వేధింపులు పాల్పడ్డట్టుగా తేల్చారు. వాట్సాప్ లో అశ్లీల సందేశాలు పంపి వేధించినట్లే ఛార్జ్షీట్లో ఫైల్ చేశారు. బాధితులను వాట్సాప్ లో ఫోన్ కాల్, మెసేజ్ల ద్వారా చైతన్యానంద సంప్రదించేవాడు. చాలా సందర్భాల్లో మొదటి సందేశాలు బెదిరింపుల రూపంలో ఉండేవి కావు. కానీ ఆ మెసేజ్లకు తాను ఆశించిన సమాధానం లభించకపోతే మార్కుల పేరుతో బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టేవాడని పోలీసులు తెలిపారు. తన గదికి వస్తే ఫారిన్ ట్రిప్ కు తీసుకువెళ్తానని ఆఫర్ చేసి మరీ లోబర్చుకున్నట్టుగా గుర్తించారు పోలీసులు. ఉద్యోగాల ఆశ చూపి కొంతమంది విద్యార్థినులను తన క్వార్టర్స్ కు రాత్రిపూట బలవంతంగా తీసుకువెళ్లినట్టుగా ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందిన యువతులనే లక్ష్యంగా పదహారేళ్లుగా ఈ దారుణాలకు పాల్పడుతున్నట్టుగా ఛార్జ్షీట్లో వెల్లడించారు. ఎవరైనా ఎదురు తిరిగితే కళాశాల నుంచి బహిష్కరిస్తామని, డిగ్రీ పట్టాలు ఇవ్వబోమని బెదిరింపులకు పాల్పడినట్టుగా విచారణలో తేలింది. అయితే రెండు వేల తొమ్మిది రెండు వేల పదహారులో తనపైన నమోదైన లైంగిక వేధింపుల కేసు నుంచి చాలా ఈజీగా తప్పించుకోవడంతో మరింత ధైర్యం వచ్చిందని పోలీసులు తెలిపారు. చైతన్యానంద సరస్వతితో పాటు అతనికి సహకరించిన మరో ముగ్గురు మహిళలపై కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. పోలీసులు దాఖలు చేసిన ఛార్జ్షీట్ పై ఇవాళ పటియాలా హౌస్ కోర్టులో విచారణ జరగనుంది. ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్న Chaitanyananda Saraswati Shri Sharada Institute of India Management కళాశాల నిర్వహణ కమిటీలో సభ్యుడిగా ఉన్నప్పుడు ఈ దారుణాలు జరిగాయి. బాబా తన పదవిని అడ్డుపెట్టుకుని తమను లైంగికంగా వేధించాడంటూ ఆ కాలేజీలోని పదిహేడు మంది విద్యార్థినులు అప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో చైతన్యానంద అరాచకాలు వెలుగులోకి వచ్చాయి. విచారణలో దాదాపు యాభై మంది వాంగ్మూలం ఇవ్వగా అందులో పదిహేడు మంది బాబాపై లైంగిక వేధింపుల ఆరోపణలు చేశారు. వీటి ఆధారంగా ఆయనపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కేసు నమోదు కావడంతో పారిపోయిన చైతన్యానంద ఆగ్రాలోని ఓ హోటల్లో పోలీసులకు చిక్కాడు. మొత్తానికి కోర్టులో ఈ సాక్ష్యాలు నిరూపితమైతే ఇంతకాలం భక్తి ముసుగులో అక్రమాలకు పాల్పడిన బాబా పాపం పడినట్లే అవుతుంది.